కింది బిమ్స్టెక్ సెక్రటరీ జనరల్లను కాలానుగత శ్రేణిలో అమర్చుము. అంటే కాలానుగత అంటే ముందు నుంచి ఇప్పటి వరకు ఉన్న వారిని అమర్చమని చెప్పారు. అయితే దీని యొక్క ఆన్సర్ ఫోర్ ఏడిసిబి. ఏ అంటే సుమిత్ నా కందాల, ఇతను టూ థౌజండ్ ఫోర్టీన్ నుండి టూ థౌజండ్ సెవెంటీన్ వరకు సెక్రటరీ జనరల్గా ఉన్నాడు. ఇతను ఫస్ట్ వస్తారు. తర్వాత డి ఉంది ఎం షహీదుల్లా షహీదుల్ ఇస్లాం. తర్వాత సి టెంజిన్ లెక్ ఫేలో. తర్వాత బి అనేది ఇంద్ర మణిపాండే, ఇతను టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి two thousand twenty five present వరకు ఇతను ఉన్నారు. కాబట్టి దీని యొక్క ఆన్సర్ ఏ ఉండాలి ఫస్ట్, తర్వాత బి ఉండాలి లాస్ట్. అయితే ఏ బి ఇదే రెండు ఉంది కాబట్టి ఇందులో లేదు. కాబట్టి సరైన సమాధానం ఇది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి నోబెల్ బహుమతికి సంబంధించిన కింది వాటిని జతపరచు. అంటే ఇక్కడ వ్యక్తి పేరు, ఇక్కడ సబ్జెక్ట్ రంగం ఇచ్చారు. అయితే జాన్ ఫాసి జాన్ ఫాసి అనేది సాహిత్యానికి సంబంధించినటువంటి ఇతనికి నోబెల్ బహుమతి రావడం జరిగింది. తర్వాత నర్గిస్ మహమ్మద్ శాంతి నోబెల్ బహుమతి. అంటే ఏఓది ఫోర్ ఉండాలి, బిఓది త్రీ ఉండాలి. ఇందులో ఏంది? ఏఓది ఫోర్ లేదు, ఇక్కడ త్రీ ఉంది, కాదు. ఇది కూడా కాదు, ఇది కూడా కాదు. ఏఓది ఫోర్ ఉంది, బిఓ త్రీ ఉంది కాబట్టి సరైన సమాధానం టూ అవుతుంది. జీ ట్వంటీ గురించి కింది ఇచ్చిన వాక్యాల్లో ఏది ఏవి ఒప్పన్నాడు. అయితే జీ ట్వంటీకి సంబంధించింది డిసెంబర్ వన్ రెండు వేల ఇరవై రెండు నుంచి నవంబర్ థర్టీ రెండు వేల ఇరవై మూడు వరకు జీ ట్వంటీ దేశానికి జీ ట్వంటీకి భారతదేశం అధ్యక్షత వహించింది. కాబట్టి దీని యొక్క సమాధానం ఏ. జీ ట్వంటీ త్రీ నాటికి జీ న్యూజిలాండ్ జీ ట్వంటీలో సభ్య దేశం. ఇది కాదు, ఇది కూడా కాదు. జీ ట్వంటీ నైన్టీన్ నైంటీ ఎయిట్లో స్థాపించబడింది, కాకపోతే ఇది నైన్టీన్ నైంటీ నైన్లో స్థాపించబడింది. కాబట్టి దీని యొక్క ఆన్సర్ ఏ మాత్రమే. క్రింద ఇచ్చిన క్రీడాకారులను వారికి సంబంధించిన క్రీడా రంగాలతో జతపరచుము. ఇక్కడ క్రీడాకారుని వ్యక్తి యొక్క పేరు ఇచ్చిన వాళ్ళ వాళ్ళ యొక్క క్రీడ ఇచ్చారు. అయితే దీని యొక్క సమాధానం త్రీ, ఏఓది three answer. A Praveen Jadhav three archery, మళ్ళీ బిఓది ఫోర్ సింగ్ రాజ్ ఆధానా, బిఓది ఫైవ్ సారీ, తర్వాత సిఓది టూ ఆర్యన్ దవాండే జిమ్నాస్టిక్స్, మళ్ళీ డిఓది వన్ శ్రీమతి జె శ్రీమతి సైక్లింగ్. దీని యొక్క ఆన్సర్ త్రీ. ఈ క్రింది ఏ రెండు దేశాలు ఫిబ్రవరి జనవరి రెండు వేల ఇరవై నాలుగులో సదా తన్సిక్ అనే సంయుక్త సైనిక విన్యాసం నిర్వహించాయంటే ఇక్కడ ఏమంటే India, Saudi Arabia second answer. తర్వాత నెక్స్ట్ ఎనిమిదవ అంతర్జాతీయ మారిటైమ్ సెక్యూరిటీ కాన్ఫరెన్స్ రెండు వేల ఇరవై మూడులో ఏ దేశంలో జరిగిందంటే సింగపూర్లో జరిగింది. పద్య భాగంలో సాహిత్య అకాడమీ రెండు వేల ఇరవై మూడు అవార్డు గ్రహీతలను వారికి అవార్డు వచ్చిన భాషలతో జతపరచం. ఎవరికి ఏ అవార్డు వచ్చిందనేది మనకు భాషలు సాహిత్య అకాడమీలో ఇక్కడ నేమ్స్ ఇచ్చాడు, ఇక్కడ భాష ఇచ్చాడు. అయితే మనకు విజయ్ విజయ్ వర్మ do Dogri భాష విజయ్ వర్మ ఫోర్ ఉండాలి. అరుణ్ రంజన్ మిశ్రా బిఓది వన్ ఉండాలి సంస్కృతం. తర్వాత ఇక్కడ ఏఓది ఫోర్ ఉండాలి, బిఓది వన్ ఉండాలి. కాబట్టి ఇక్కడ ఏఓది ఫోర్ ఇది సేమ్ ఉన్నాయి, ఇవి రెండు అయితే కావు. ఏఓది ఫోర్ బిఓది వన్ కాబట్టి సిఓది బిఓది ఇక్కడ టూ ఉంది, ఇది కూడా కాదు. సరైన సమాధానం టూ అవుతుంది.
మార్చి రెండు వేల ఇరవై నాలుగు క్రింది వారిలో ఎవరు ఎలక్షన్ కమిషనర్స్ ఆఫ్ ఇండియాగా నియమించబడ్డారంటే ఎవరంటే జ్ఞానేష్ కుమార్, సుఖ్బీర్ సింగ్ సంధు. అంటే బి అండ్ సి ఆన్సర్. తర్వాత నెక్స్ట్ ఆదిత్య ఎల్ వన్కు సంబంధించి క్రింది ఇచ్చిన వాక్యాలు ఏవి ఒప్పు అంటే బి మాత్రమే సరైన సమాధానం, ఏ కాదు ఇక్కడ, ఏ బి సరైన సమాధానం. తర్వాత అగ్నిఫైవ్ గురించి ఇచ్చిన కింది వాక్యాలు ఏ ఒప్పు? అగ్నిఫైవ్కి సంబంధించింది ఏ మరియు సి సరైన సమాధానం. ఇది మూడు దశల ఘన ఇంధన ఇంజన్లను ఉపయోగిస్తుంది. తర్వాత సి దీనిని దేశీయంగా డిఆర్డిఓ అభివృద్ధి చేసింది. ఈ రెండు సరైన సమాధానం, ఏ మరియు సి. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో భారత ఎన్నికల సంఘం ఓటరు అవగాహన మరియు విద్య గురించి ఎవరిని జాతీయ స్థాయి పేరు గల వ్యక్తిగా నియమించింది? ఎవరంటే చూడండి, రాజ్ కుమార్ రావ్, సోను సూద్, విరాట్ కోహ్లీ, పంకజ్ త్రిపాఠి. ఎవరంటే రాజ్ కుమార్ రావుని నియమించింది. గగన్యాన్ గురించి కింద ఇచ్చిన వాక్యాలు ఏది ఒప్పు అంటే గగన్యాన్కి సంబంధించిన ఏ బి సి మూడు సరైనవి. ఏ బి సి ఈ మూడు కూడా సరైన సమాధానాలు. Conference of Parties C O P twenty six ఏ దేశంలో జరిగింది? అయితే ఇది గ్లాస్కో యూకేలో జరిగింది. దీని యొక్క సమాధానం వన్. తెలంగాణ ప్రాంతానికి తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఈ క్రింది వాళ్ళు ఎవరిని సాహిత్యం మరియు విద్యకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగులో నాలుగవ సంవత్సరానికి గాను పద్మశ్రీ అవార్డు వరించింది? ఎవరికి వరించిందంటే చూద్దాం. ఫస్ట్ ఓం ప్రకాష్ శర్మ, ఇతనికి ఆర్ట్లో ఆర్ట్ సంబంధించిన దాంట్లో వచ్చింది. తర్వాత అంటే సాహిత్యం అడిగింది కాబట్టి ఇక్కడ సాహిత్యం విద్య ఇతను కూడా కాదు. కేతివాల్ సోమలాల్ ఇతనికి వచ్చింది సాహిత్యం విద్యలో, ఇతను తెలంగాణ సంబంధించిన వ్యక్తి. హరీష్ నాయక్ గుజరాత్ సంబంధించింది కాబట్టి ఇతను ఈ ఆన్సర్ కాదు. సరైన సమాధానం త్రీ. ప్రథమ తెలుగు టాకీ సినిమా భక్త ప్రహ్లాదాన్ని ఏ స్టూడియోలో నిర్మించారు? భారత్ మూవీటోస్ స్టూడియోలో నిర్మించారు. First answer. క్రింది వాక్యాలను పరిగణించండి. అశ్వరావుపేట అసెంబ్లీ నియోజకవర్గ ప్రాంతం తెలంగాణ రాష్ట్రానికి తూర్పు చివరి భాగం సరిహద్దు వరకు విస్తరించింది. ఇది సరైన సమాధానమే. ఆదిలాబాద్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రాంతం తెలంగాణ రాష్ట్ర ఉత్తర చివరి భాగం సరిహద్దు వరకు విస్తరించింది. ఇవి కూడా రెండు సరైన సమాధానాలే. ఏ మరియు బి రెండు సరైన సమాధానాలే. కింది జాతీయ పార్కులు మరియు వాటి రాష్ట్రాలను జతపరచుము. చూడండి, తడోబా జాతీయ పార్కు మహారాష్ట్రలో ఉంది. ఏ అనేది త్రీలో ఉండాలి. ఏలో త్రీలో ఇది కాదు, ఏలో ఏ త్రీలో లేదు, ఇది ఏ రెండు ఉన్నాయి కాబట్టి దీంట్లో చూద్దాం. ఇంకా మాధవ్ జాతీయ పార్కు అనేది ఫోర్లో ఉండాలి, మధ్యప్రదేశ్లో ఉంది కాబట్టి ఇక్కడ ఫోర్ ఉంది. బి ఇది కూడా బి సేమ్ ఫోర్ ఉంది. దుద్వా జాతీయ పార్కు మనకు కర్ణ ఉత్తరప్రదేశ్లో ఉంది కాబట్టి త్రీ ఇక్కడ ఉంది, ఇందులో త్రీ లేదు, సి ఇది కాబట్టి ఆన్సర్ త్రీ, సరైన సమాధానం త్రీ. ఇక్కడ ఆస్, అమన్ మరియు బౌరా అనే పదాలు ఒక సంవత్సరంలో పండే పంటలకు సంబంధించినవి. ఇది ఎక్కడంటే పశ్చిమ బెంగాల్లో పండే మూడు పంట మూడు వరి పంటలు, అంటే మన రాష్ట్రంలో ఇట్లా ఖరీఫ్ ఇట్లా అంటారు కదా, దానికి సంబంధించిన ఇవి పశ్చిమ బెంగాల్ అంటారు. క్రింద క్రింది ఆరోగ్య మిషన్లను వాటి ప్రారంభించిన సంవత్సరాలతో జతపరచము. అదే ఏవి ఏ సంవత్సరంలో ఏది ప్రారంభించిన జతపరచమన్నారు. దీని యొక్క ఆన్సర్ థర్డ్ ఏఓది త్రీ, జాతీయ గ్రామీణ ఆరోగ్య మిషన్ త్రీ రెండు వేల ఇరవై రెండు వేల ఐదులో. తర్వాత బిఓది ఫోర్, జాతీయ ఆయుష్ మిషన్ ఫోర్ అంటే వస్తుంది రెండు వేల పద్నాలుగులో. సిఓది two national mission and medi medicinal plant so సిఓది two రెండు వేల ఎనిమిదిలో, డిఓది one National Health Protection Mission రెండు వేల పద్దెనిమిదిలో. దీని యొక్క ఆన్సర్ త్రీ. ఏ మంత్రిత్వ శాఖ ట్రాన్స్జెండర్ వ్యక్తుల కోసం గరీమా గృహాశ్రమ గృహాలను ప్రారంభించిందంటే దీని యొక్క ఆన్సర్ సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ శాఖ, ఆన్సర్ త్రీ. స్వధార్ గృహ పథకంకు సంబంధించి క్రింది వాక్యాలు ఏవి నిజమైనవి? ఏమంటే ఈ బి మరియు సి, ఇది బి మరియు సి సరైన సమాధానాలు దీనికి. క్రింది వారిలో ఎవరు ప్రతాపరుద్ర యశోభూషణం గ్రంథ రచయిత అంటే విద్యానాథుడు, సరైన సమాధానం ఫోర్. కింది రచయితలను వారి రచనలతో పోల్చండి. రచయిత సింగామనాయుడు ఏంటంటే ఏయోదిత్తి రత్న పంచాలిక, పెద్దన్న కావ్యాలంకార చూడామణి. తర్వాత దీని యొక్క ఆన్సర్ టూ, మళ్ళీ సిఓది వన్, అనంత చందోదర్పణం, జక్కన్న డి, విక్రమార్ చరిత్ర. ఇవి దీని యొక్క ఆన్సర్ టూ. ఈ క్రింది నోబెల్ గ్రహీతల పేర్లను వారి బహుమతులు స్వీకరించిన కాలక్రమానుసారంగా అమర్చండి. ఫస్ట్ నుంచి ఇక్కడ వరకు చివరి వరకు ఎవరనేది ఇచ్చింది ఇక్కడ. అయితే ఫస్ట్ ఎవరంటే సివి రామన్, ఈ సి ఉండాలి ఫస్ట్ ఆప్షన్లో, దీంట్లో లేదు, క్లోజ్, దీంట్లో ఉంది, దీంట్లో లేదు, ఈ రెండిట్లో ఉంది కాబట్టి ఇవి రెండు ఆన్సర్ కావు. ఇందులో చూద్దాం, త్రీలో టూలో త్రీలో చూద్దాం. తర్వాత నెక్స్ట్ హరగోవింద కరోనా కరోనా ఇది డి, ఏ డి ఉండాలి, సి డి, ఫస్ట్ సి ఉండాలి, డి ఉండాలి, మళ్ళీ బి సుబ్రహ్మణ్యం చంద్రశేఖర్, తర్వాత వెంకట్రామ వెంకట్రామన్ రామకృష్ణన్. దీని యొక్క ఆన్సర్ ఫోర్. అంటే సివి రామన్కు నైన్టీన్ థర్టీలో, వెంకట్రామన్ రామకృష్ణకు టూ థౌజండ్ నైన్లో, హరిగోవింద్ కరోనాకు నైన్టీన్ ఎయిటీ ఎయిటీ ఎయిట్లో, సుబ్రహ్మణ్య చంద్రశేఖర్ నైన్టీన్ ఎయిటీ త్రీలో రావడం జరిగింది అన్నట్టు. చంద్రుని యొక్క ఉపరితల భూగర్భ శాస్త్రాన్ని అధ్యయనం చేయడానికి సహం సంయోజన మరియు ఎక్సోవరణము కొలతలను గణించడానికి ఎనిమిది ప్రయోగ పరికరాలను కలిగిన మూటలను చంద్ర చంద్రయాన్ టూ తన వెంట తీసుకెళ్ళింది. అందులో ముఖ్యమైన ఒక ప్రయోగ క్లాస్ ప్రయోగం క్లాస్ కింద ఇవ్వబడిన వాటిలో ఏ వివరణ సరైన కావట అంటే రెండు కావి, బి మరియు సి దీని యొక్క ఆన్సర్. అంటే డి సరైందే, ఏ సరైందే అన్నట్టు. ఇవి కావని అడిగింది కాబట్టి ఇక్కడ బీసీ సరైన ఆన్సర్ వన్. క్రింది విటమిన్ లోపాలను వాటితో అనుబంధించబడిన ఆరోగ్య సమస్యతో జత చేయండి అంటే దీని యొక్క ఆన్సర్ టూ. అంటే ఏ విటమిన్ ఏ అనేది రేట్ చీకటికి సంబంధించింది, విటమిన్ బి వన్ అనేది బెరి బెరి వ్యాధికి సంబంధించింది, విటమిన్ డి అనేది మనకు విటమిన్ సి అనేది రిటెక్స్ వ్యాధికి సంబంధించింది, విటమిన్ సారీ విటమిన్ డి అనేది రిటెక్స్ వ్యాధికి సంబంధించింది, విటమిన్ సి అనేది మనము స్వర్గీయ వ్యాధికి సంబంధించింది కాబట్టి దీని యొక్క ఆన్సర్ టూ అవుతుంది. తెలంగాణ ప్రభుత్వం గృహజ్యోతి పథకానికి సంబంధించి క్రింది వాటిని పరిగణించండి. అన్ని రకాల గృహ యజమానులు, లబ్ధిదారులు గృహ అవసరాలకే లేదా చిరు వ్యాపార నిమిత్తంగా నెలకు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా ఎలక్ట్రిసిటీ విద్యుత్ వినియోగం అర్హులు. ఇది కానే కదా, అన్ని రకాల వారికి ఇవ్వలేదు, ఈ ఆన్సర్ కాదు.
ఈ పథకం కింద పొందవలసిన సబ్సిడీ వివరాలు ప్రతి నెల ఇరవై తేదీలోపు డిస్కీమ్లకు వస్తే పంపిస్తే దాని ప్రకారం ప్రభుత్వం సబ్సిడీ ధనాన్ని డిస్కీమ్లకు విడుదల చేస్తుంది. ఇదే సరైనది, బి సరైన సమాధానం. ఇక్కడ మహాలక్ష్మి పథకం గురించి ఇచ్చాడు. దీని యొక్క ఆన్సర్ మరి ఏబిసి అనుకుంటున్నాను, మరి సరైందా కాదా? ఏబిసి నేను అనుకుంటున్నాను, నేను ఇదే పెట్టాను ఎగ్జామ్లో కాబట్టి అనుకుంటున్నానో కాదో కొద్దిగా డౌటు. భారతదేశంలోని మ్యాంగనీస్ ఖనిజానికి సంబంధించి కింది వాక్యాలను పరిగణించము. అయితే మ్యాంగనీస్ ఏబిసిడి ఇవి నాలుగు కూడా సరైన సమాధానాలే ఈ మ్యాంగనీస్కి సంబంధించింది. భారతదేశంలో ఒడిశా అత్యధిక మ్యాంగనీస్ నిల్వలు గల రాష్ట్రం. ఇవన్నీ ఏబిసిడి ఇవి ఆల్ ఆప్షన్ రైట్. ఈ క్రింది వాటిలో సమైక్య రాజ్యం ముఖ్య లక్షణం ఏదంటే అధికార అధికారాల విభజన. దీనికి సరైన సమాధానం అవుతుంది. ఈ క్రింది వాక్యాలను పరిగణించండి. ఓటు హక్కు వినియోగం ఒక రకమైన భావ ప్రకటన అని భారత సుప్రీంకోర్టు గుర్తించింది. ఇది సరైనదే. ఎన్నికల్లో పోటీ చేసే వ్యక్తులు వ్యక్తుల పూర్వాపరాలు తెలుసుకోవాలనే హక్కు ఓటర్లకు ఇవ్వబడింది. ఇది కూడా సరైనది. అంటే ఏ బి రెండు కూడా సరైన సమాధానం దీనికి. ఇది ఒకటి కూడా భారత రాజ్యాంగంలోని కింది పేర్కొన్న ప్రకరణలను వాటి వివరాలతో జతపరచండి. ప్రకరణ ఫోర్టీన్ చట్టం దృష్టిలో అందరూ సమానం. ఏది త్రీ ఉందా? ఏ త్రీ ఉంది, ఇది కాదు, ఇది కాదు, ఈ మూడు కూడా కావు. కాబట్టి డైరెక్ట్ ఆన్సర్ ఇది ఫస్ట్ అవుతుంది. ప్రకరణ సిక్స్టీన్ ప్రభుత్వ ఉద్యోగులు అందరూ సమాన అవకాశాలు. ప్రకరణ సెవెంటీన్ అంటరానితనం సంబంధించింది. ప్రకరణ ఎయిటీన్ బిరుదుల రద్దుకు సంబంధించింది. కాబట్టి దీని యొక్క ఆన్సర్ ఇదే. రాజా రామ్మోహన్ రాయ్కి సంబంధించి క్రింది ప్రతిపాదనలో ఏది ఏవి సరైనవి అని ప్రశ్న అడగడం జరిగింది. దానికి సంబంధించింది ఆయన బహుభార్యతత్వాన్ని అనుకూలించారు. ఇది రాంగ్ క్వశ్చన్, అనుకూలించలేదు. ఆయన ఎయిటీన్ ట్వంటీ ఫైవ్లో వేదాంత కళాశాలను స్థాపించారు. ఇది రైట్. కాబట్టి దీని యొక్క ఆన్సర్ ఏది ఉంటుంది? బి ఉంటుంది. ఫ్రెండ్స్, నాకు నాకు తెలిసిన వాటికి ఇక్కడ జీకే కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఈ క్వశ్చన్లను మీకు దాదాపు సరైన సమాధానాలు అందించాను అనుకుంటున్నాను. ఇంకేమైనా ఒకవేళ రాంగ్ అనిపిస్తే మీరు ఒకసారి సరి చూసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి friends. Thank you, bye bye.